నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను మోకుదెబ్బ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కే వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ, గౌడ సంఘాలు, బీసీ బహుజన సంఘాల పోరాటాల వల్ల అణగారిన వర్గాల ఆరాధ్య దైవం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వర్ధంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయటానికి ముందుకు రావడం హర్షించదగ్గ విషయమని, ఇదే స్ఫూర్తితో పాపన్న ఆశయ దిశగా జనాభా ప్రాతిపదికన రాజ్యాధికారంలో వాటా కోసం బహుజనులు కలిసికట్టుగా ముందుకు కదలాలి వీరస్వామి గౌడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్సం సోమన్న గౌడ్, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి గడ్డం రాజు గౌడ్, సంఘం నాయకులు మోతపోతుల అశోక్ గౌడ్, గండు రాజు గౌడ్, ఉప్పల్ జైభీం అసోసియేషన్ కోశాధికారి రాపోలు రవి, కార్యవర్గ సభ్యులు నాగోల్ రమేష్, సాయి ప్రసాద్, వెంకటేష్, సురేష్, బొప్పెన శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జై పాపన్న, జై పాపన్న.
ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీ మైనార్టీల ఐక్యత. జై పాపన్న, జై గౌడన్న, ఐక్యత, ఐక్యత.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు.